ఒక సుభాష్ గై సినిమాల్లో కానీ లేకపోతే ఎన్ఎన్సిపి సినిమాల్లో కానీ ఒక ఫార్మేట్ ఉంది మీకు మీరు ఇందాక అన్నట్టుగానే ఒక ఫ్యామిలీ డ్రామా ఒక ఇమోషను సెంటిమెంటు హీరోయిజం ఇవన్నీ కూడా మీరు ఈ ఇదే ట్రావెల్లో ప్రతి సినిమాతో మీరు ఇంప్రెస్ చేస్తున్నారు ఆడియన్స్ని ఆడిటోరియమ్స్ని అవునండి అది మీకు స్ట్రగుల్ అనిపించట్లయితే సార్ స్ట్రగులే యాక్చువల్లీ ఇదే ఛాలెంజ్ అండి నేను ఎటుటో వెళ్ళి సార్ కొన్ని సినిమాలు ఉంటాయి నేను ఆడియన్ని చీట్ చేయలేను సార్ నేను ఓకే చాలా సింపుల్ సార్ కొన్ని కొన్ని ఇది వాడుతూ ఈ రోజున్న కాంటెంపరీ కానీ అలా టచ్ చేస్తే ఒక సొసైటీని ఒక ఎయిటీన్ టు ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళని సిక్స్టీన్ టు ట్వంటీ వన్ ఇయర్స్ వాళ్ళని చీట్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది అవునండి చిన్న ఆ బాండింగ్స్ పెడితే కళ్ళ ముందే కొన్ని సినిమాలు చూసాం అది చాలా ఈజీ సార్ నాకు ఒక బాధ్యత నేను ఎలా పడితే అలా చేయండి వాటిలో నేను వెళ్ళే ఫార్మాట్లో అయినా సరే సార్ గ్యారంటీ ఇలాంటి అద్భుతమైనవి తీసుకొచ్చి కూర్చోబెడతాను మీరు భద్రాలాగా తులసి ఉండదండి అవును తులసిలా సింహం ఉండదండి సింహాల దమ్ము ఉండదండి ఎందుకో దానామని అందరూ ఒకే సెక్టర్ ఒకే అంటారు నాకు నాకు ఐడియా లేదు అలా దమ్ములాగా మీకు లెజెండ్ ఉండదండి లెజెండ్ తర్వాత సరైన క్వైట్ కాంట్రాస్ట్ అండి దాని తర్వాత జయ జానకి నాయక ఈరోజైనా చూడండి సార్ మీరు చాలా కొత్త ఇది ఉంటుంది అంటే ఒక అమ్మాయిని నేను లవ్ చేశానంటే ఆ అమ్మాయి నా పక్కన ఉంటే నేను బాగుంటానని అర్థం అలాంటి అమ్మాయి తప్పనిసరి పరిస్థితిలో వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అయినా నేను లవ్ చేస్తున్నాను నేను ఇష్టపడుతూనే ఉంటా కానీ వెంటనే వేరే వాడిని పెళ్లి చేస్తుందని తిట్ను అలాంటి అమ్మాయి టక్మని విడవ రోడ్డు మీద ఉంది ఈ రోజు నేను వెళ్ళి పక్కన నిలబడతా ఏంటి నీ సమస్య ఎందుకంటే అమ్మాయి నా పక్కన ఉంటే నా లైఫ్ బాగుంటుందని ఫీల్ అయిన వాడిని ఆ అమ్మాయి ఈరోజు ప్రాబ్లం ఉంటే నేను ఎందుకు వదిలిపెడతాను పెట్టి పక్కనే నిలబడతాను సో అలా దేనికదే నేను ఒక ఇది ఇచ్చుకుంటూనే వెళ్ళానండి మీరు ప్రతి దాంట్లోని మీదైన ఒక క్లారిఫికేషను మీదైన ఒక ఎక్స్ప్లెనేషను మీదైన ఒక ఎక్స్ప్రెషను ప్రతి సినిమాలో నన్ను ఉండే లేకపోతే ఆడియన్స్ అమాయికుల కార్యం అంతే కదా మిమ్మల్ని నెత్తిమీద పెట్టుకుని మోయడానికి అంతే కదా ఎందుకంటే పైగా ఈ రోజున నా సినిమా అన్నది బాగా ప్రపంచవ్యాప్తం అయిపోయి ఈ రెండేళ్ళు కరోనా దగ్గర కరోనాలో ఇంటి దగ్గర ఉండి ప్రపంచ భాషల సినిమాలన్నీ చూశారు మనం బాగా ఎడ్యుకేట్ అయ్యారు బాగా ఎడ్యుకేట్ అయ్యారు బాగా ఎన్లైటన్ అయ్యారు ఇదేంట్రా సినిమా అనేస్తున్నారు ఈ మధ్య ఎన్ని సినిమాలు పోయేసారు అలాగ మనకి ఆఫీస్ దగ్గర అవునండి హైలీ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్స్ పోయాయి బట్ మీ సినిమా మళ్ళీ మీరు ఇంకో ఒక ప్యాటర్న్తో వచ్చి అసలు అన్మాచింగ్ నేను అనగలను మాట యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా నేను ఆ మాత్రం ప్రివిలేజ్ ఉంది నాకు అదేంటంటే అతనికి మీకు అసలు యాక్చువల్గా పొందు పొసగదు ఎవరికి రామ్కి మీకు ఓకే ఈజ్ ఎ వెరీ గుడ్ యాక్టర్ హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జెటిక్ బాయ్ కష్టపడి చేయాలన్న అది ఉన్నవాడే లేదు కానీ మీరు ఒప్పించడానికి దాన్ని మెప్పించడానికి పడ్డ కష్టానికి ఈ రోజున మీకు ఫలితం దక్కింది కానీ దాంట్లోని మీకుండే స్ట్రగుల్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఇప్పుడు మీరు బాలకృష్ణ గారి సినిమాకి అఖండకి పడ్డారు ఎందుకంటే మీరు నాతో చెప్పడం నాకు గుర్తుంది అప్పుడు ఇది రెండో క్యారెక్టర్ ఏంటంటే మంచి క్యారెక్టర్ అండి నేను చెప్తాను మీరు కానీ అని చెప్పారు చెప్తే ఏంటి ఆ క్యారెక్టర్ అని ఎప్పుడు చెప్పలేదు మీరు నాకు అవునండి అవునండి బాలకృష్ణ గారి సినిమాకి మీరు స్ట్రగుల్ అయ్యారు అంటే ఆయన స్పాన్ వేరు ఆయన తాలూకా రేంజ్ వేరు ఆయనకుండే క్యాన్వాసే వేరు అవునండి కాబట్టే కదా మీరు ఆ అఖండలో అఘోర క్యారెక్టర్ని మీరు అవునండి ఎక్స్పెరిమెంట్ చేయగలిగారు ఇప్పుడు ఇందులో ఇన్ జనరల్గా అంటే నేను ఒక డైరెక్టర్గా మీరు ఒక కథ రచయితగా మీరు ఈ సినిమాని ఈ విధంగా అటువంటి హీరోతో ఒప్పించడానికి ప్రత్యేకమైన ఛాలెంజ్ ఏదైనా మీరు ఫేస్ చేశారా లే అంటే ఇది ఇలా ఎక్కడైనా చిన్న స్ట్రగుల్ ఇది ఎలా నప్పించాలి ఇది ఎలా ఒప్పించాలి ఇలా అయితే ఒప్పుకోరేమో అన్న పాయింట్లు ఎక్కడైనా మీరు అలా ఆ టఫ్నెస్ ఇప్పుడు అంత ఇది రాసారు ఎందుకంటే ముందు నుంచి అసలు క్లారిటీ ఉంటుంది సార్ అసలు ఈ రోజు ముప్పై షాట్లు తీస్తున్నామంటే ముప్పయే ఉంటుంది ఆ సీన్లో ముప్పై ఒకటో షాట్ కూడా తినండి నాకున్న అలవాటు మొత్తం అంత క్లారిటీగా క్లియర్గా క్లారిటీగా ఉంటుందండి ప్రతిదీ సో ఒకసారి నమ్మి దిగాం సార్ తప్పైనా ఒప్పైనా నమ్మి దిగినప్పుడు గ్యారంటీ ఒప్పే చేస్తాం సార్ అది అంతేనా అంతేనా అబ్బాయి ఏం కాన్ఫిడెన్స్ మీకు నిజంగా రియల్లీ అంటే ఈ జర్నీలో ఇప్పటి వరకు మీరు భద్రత దగ్గర నుంచి ఇప్పటివరకు తీసుకుంటే కనుక మీ సక్సెస్ పర్సంటేజ్ అయితే అయితే ఉందో అది మీకు మీరు పడ్డ కష్టానికో లేకపోతే మీ హార్డ్ వర్క్కో అది మ్యాచ్ అవుతున్నదండి డెఫినెట్లీ అండి డెఫినెట్లీ సార్ తప్పకుండా మ్యాచ్ అవుతూనే ఉందండి ఓకే అంటే మీరు యూఆర్ హ్యాపీ విత్ ది సక్సెస్ పర్సెంటేజ్ ఆఫ్ యూర్ గ్యారంటీ అండి అంటే మీరు నార్మల్గా ఏ రేంజ్ సక్సెస్ అని మీరు మీకు చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ ఎవ్వరు లేరు మీరు ఒక్కరే ఉన్నారు మీకు మీరు చెప్పుకోవాలంటే మీరు ఏ రేంజ్ సక్సెస్ అని చెప్పుకుంటారు సార్ సార్ నేను వందకు వంద పర్సెంట్ ఉన్నాను సార్ అంతేనా వందకు వంద పర్సెంట్ ఉన్నాను సార్ ఓకే మీరు ఏదైనా ఒక సినిమా నాకు చెప్పి ఆ సినిమాకి వెళ్ళి మీరు ఇప్పుడు వెళ్ళి చూడండి సినిమాది ఈ రోజు వెళ్ళి చూడండి ఓకే మీరు ఓకే ఐదు అవునా అంటే బేసిక్గా అసలు మీరు సినిమా అన్న తర్వాత మీ దాంట్లోని ఇప్పుడు ఇందులో కూడా బాగా ఇమోషనల్గా వెళ్తున్న దాంట్లో రాము ఆ పా తోటలోని పంటలో పంట పొలంలో కూర్చుంటే ఆ అమ్మాయి వెనకర్రల నుంచి బ కర్ర పట్టుకొని వస్తుంది సీన్ బెత్తం పట్టుకొని వస్తుంది కదా అంటే మనం ఆ సీన్ ఎక్స్పెక్ట్ చేయం అసలు యాక్చువల్గా అప్పటివరకు నడిచిన ఇమోషనల్ బ్లాక్ వేరు బ్లాక్ వేరు ఫట్మనీ ఒక లైట్ ట్రెయిన్గా ఒక సీన్ స్టార్ట్ అవుతుంది అవునండి మీకు అసలు ఎంటర్టైన్మెంటా యాక్షన్ ఇమోషనా ఫ్యామిలీ డ్రామా సెంటిమెంటా ఏదంటే మీకు ఎక్కువ ఇష్టం అంటే ఓకే డైరెక్టర్ మీరు అన్ని చూపించాలి అది వేరే విషయం ఇప్పుడు మీరు అడిగింది అక్కడికి వద్దామన్న ఒకసారి ఏది ఒక్కసారిగా ఎమోషనల్గా వెళుతూ వెళుతూ హీరోయిన్ ఫట్మని ఒక చిన్న కర్ర పట్టుకొని నన్ను కిడ్నాప్ చేసి తీసుకొస్తారని కోసం వచ్చి హ్యాపీగా కాఫీ అవుతున్నాను చెప్తాను ఈ సంగతాన్ని కర్ర తీసుకొని వస్తుంది కదండి అదే కదా మీరు చెప్తాను అవును అంత ఎమోషనల్ లో వెళుతూ వెళుతూ ఎందుకు మధ్యలో బ్రేక్ చేస్తామంటారండి వాళ్ళిద్దరూ ఇక క్లైమాక్స్ ఇక లీడ్ టు క్లైమాక్స్ లీడ్ టు క్లైమాక్స్ ఎలా పోతుంది ఆ సాంగ్ తర్వాత ఇంకా క్లైమాక్స్ వెళ్తున్నాం సో వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరు వీళ్ళకున్న పేరు ఏంటండి అమ్మాయి నిన్న కాక మొన్న చేసిన సినిమా ఏంటి దమ్మా అనే సినిమా చేసింది ఆ అమ్మాయికి వచ్చిన పేరేంటి బాగా చేసింది ఈ కాదు డాన్స్ బాగా చేసింది ఎనర్జీగా ఎనర్జెటిక్గా చేస్తుంది అని రామ్ కూడా ఆల్రెడీ ఎనర్జెటిక్ హీరో అని చెప్పి మీకు తెలియదే కాదు అది అంత యూనివర్సల్ సో వాళ్ళిద్దరినీ పెట్టుకొని నేను మామూలుగా వదిలేస్తే బాగోదండి ఏదో నీ చుట్టూ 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 ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్క సాంగ్ వాళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది సో మామూలుగా వదిలేస్తే కాదు ఇద్దరు ఎనర్జీ పర్సన్స్ మాట్లాడుకోవాల్సి వస్తే ఎలా ఉంటుంది ఛాలెంజ్ ఆ ఛాలెంజ్ ఇది చేసి కోనసీమలో కూర్చోబెట్టి అది తీయడం జరిగిందండి ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళిద్దరు ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం కోసం వచ్చింది నాకు ఇక్కడ బోర్ కొడుతుంది మ్యూజిక్ కావాలి బీట్లో ఇది ఉండాలి దీనిలో ఇది ఉండాలి దీనిలో ఇది ఉండాలి దీనిలో పక్కన ఉండాలి ఊపితే రెండు షెట్లు ఊగాలి నీ దమ్ముందా దమ్మా చూస్తావా చూస్తావా పద పద అంటే డట సాంగ్ మీద ఓపెన్ చేస్తాం సార్ అది ఒక ఎనర్జీ బ్యాలెన్సింగ్ అంటే ఎనర్జీ బ్యాలెన్సింగ్ క్లైమాక్స్ క్లైమాక్స్ ఎలా పోయే ముందు ఒక మంచి హై ఇచ్చి అక్కడి నుంచి ఇక క్లైమాక్స్ చుట్టానికి కూడా కుదరదు అవును అంత స్పీడ్ ఉంటుంది తర్వాత మీరు సినిమాల్లోని అంటే ది ప్రూవ్డ్ రికార్డ్ అనుకోండి జగతి బాబుని తీసుకొచ్చి అతను ఎన్నోసార్లు చెప్పాడు అవును నా కెరీర్కి టర్ను అసలు నేను అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ సంపాదించిందని కూడా చెప్పాడు కొన్ని ఇంటర్వ్యూస్లో అసలు మీకు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయండి ఎక్కడో అంటే మరుగున పడిపోయారని నేను అన్నగాని బట్ లైమ్ లైట్లో ఉన్న ఆర్టిస్ట్లు అయితే మాత్రం కారు అవునండి ఇప్పుడు సపోజ్ సార్ ఇందులో దగ్గుబాటి నేను అసలు తన గురించి అడుగుతా మన గౌతమి గారు ఉన్నారు అవును ఏం లేదు సార్ హీరో హీరో గారికి ఒక ఫా ఒక హీరోకి ఒక ఫాదర్ ఒక క్షత్రియాస్ ఫ్యామిలీ కావాలి సో ఒక షార్ప్ నోస్ ఒక మంచి ఫోర్ హెడ్ ఆ మాటకు విలువ మనిషిని చూస్తే ఒక సాఫ్ట్నెస్ ఆ సాఫ్ట్గా ఉన్నవాడే తన ఫ్రెండ్ కోసం అంటే ఒక బిజినెస్ టైప్ ఏ కలమషం లేకుండా కూతురు పెళ్ళిక అతని కూతురు పెళ్లికైనా వచ్చి మామూలుగా తనతో పాటు ఉంటూ తన తన ఇది పెంచినవాడు అరే నీ నా కూతు నా పిల్లల పెళ్ళి నీ చేతుల మీదగా జరగాలరా అని అంటే నాకు నా కొడుకున్నాడు రా ఉంటే అన్నీ జరిగిపోతాయి అని చెప్పి నేను నీ కూతురు పెళ్లి చేస్తాను అన్న అని మాటిచ్చినవాడు అక్కడి నుంచి వెళ్ళిన మరుక్షణం ఒక భయంకరమైన సిచ్యువేషన్లో ఇరుక్కుపోయి ఉరిశిక్ష పడి డాటర్ని దీనిలోకి వెళ్ళిపోయి వైఫ్ సూసైడ్ చేసుకొని ఇన్ని అయిపోయి ఉన్నప్పుడు ఒక సామాన్యుడు లెగిస్తే థియేటర్ ఒక్కసారిగా అలా చూడాలి అలా చూడాలి అని అంటే ఒక సీనియర్ ఆర్టిస్ట్ ఎవరైనా చేస్తారని చేయరని కాదు ఒక కొత్త లుక్తో ఉండే ఒక ఆంబియన్స్ సపోర్ట్ వేరేగా ఉంటుందండి సీదా సదాగా ఉండాలి అప్పటివరకు మామూలుగా ఉండే అతను లెగిస్తే ఇంకోలా ఉండాలి సో దగ్గుబాటి రాజా గారు ఎక్కడ అంటే నాకు అక్కడ తగిలారు ఫస్ట్ నుంచి ఆయన చాలా సాఫ్ట్ సినిమాలు అవును అవును అలాంటి ఆయన ఒక్కసారి లేచి కొడుకును పిలిచి నువ్వు పో చచ్చిపో నాకు ఇబ్బంది లేదు కానీ వాడిని గెలిపించి చచ్చిపోవాలి నా బిడ్డ బాగుండాలని ఆశీర్వదించాడు వాడు నా బిడ్డలు బాగున్నారు వాడి బిడ్డలు బాగుండాలని నేను ఆశ్రవదించాను మరి ఉండాలిగా చెయ్యి అంటే కొడుకు ఏం చేశాడనే అనేది సినిమా ఎగ్జాక్ట్లీ సో అందుకని ఏంటంటే ఆ ఇది పలకాలి అని అంటే ఒక కొత్త దీని నుంచి వస్తే ఉంటే ఆడియన్ ఫీల్ అయ్యే ఒక కొత్తదనానికి ఒక ఫ్రెష్ లుక్ కను మామూలుగా ఉంటే ఉండేదానికి వేరేగా ఉంటుందండి అదే నటించాలి నటించి ఒప్పించాలి ఇక్కడ ఏం లే అతను స్క్రీన్ మీదకి రాగానే కొత్తగా ఉంది దాన్ని లేపుతామండి ఇంకా మనకేం కావాలో దాన్ని చేసుకుంటూ వెళ్తాం సార్ ఓ మీ మీ సౌకర్యం కోసం మీరు లేదండి ప్రేక్షకుల ప్రేక్షకులకి ఫ్రెష్నెస్ ఇవ్వడం కోసం ఓకే నా చేసే సౌకర్యం అండి సౌకర్యం అయితే నాకు సీనియర్స్ ఇక్కడ వాళ్ళే కరెక్ట్ అండి ఓకే సీనియర్స్ కరెక్ట్ అండి నా సౌకర్యం నాకు చాలా హార్డ్ ఉంటుందండి అది నేను అలాంటి క్యారెక్టర్ చేయలే అది రాదు ఎన్ని టైకులు చేశానో నాకు తెలుసు నన్ను ఫాలో అవుతారు సోక్ అలానే కదా సార్ ఉంటాయి కదండి ఉంటాయి ఆయన ఫ్రెష్ ఇప్పటివరకు ఇప్పుడు హై చేయలేదు ఆయన చెప్పాడు సార్ ఈ నాయన డైలాగులు అని అడిగాడు నాకు ఇంత డైలాగులు ఉన్నాయా అని ఎదురు లేదు లేదు సార్ మీరు చేస్తారు బ్రహ్మాండం చేస్తారు మీరు డైలాగ్ చూసుకుని రండి చెప్తానే ఎదురుగా నేను చెప్పు ఆ మాడ్యులేషన్ అంతా చెప్తే వెంటనే పట్టుకుంటారండి ఆర్టిస్ట్ పట్టుకుంటారు ఏం అడుగుతున్నాడో అర్థం అవ్వాలండి వాళ్ళకి నేనేం అడుగుతున్నానో వాళ్ళకి అర్థం అవ్వాలి మీకు ఏం కావాలన్నది మీరు అడుగుతున్నారు అది వాళ్ళకి అర్థమయ్యేలా నేను చెప్పగలను సో అందుకని అసలు మీరు ఓకే ఇవాళ దగ్గుపాటి రాజా అన్నది పక్కన పెడితే అసలు జగపతి బాబుని క్యారెక్టర్ జగవతి బాబు గారు వచ్చేసేసండి ఆయన చక్కటి సోభర్బాబు గారు లాగా మంచి ఫ్యామిలీ హీరో ఇద్దరమ్ హీరో ఆయన నుంచి ఒక కొత్త కోణం వస్తేనే కదా సార్ ఎప్పుడైనా కొత్త దానికి బయటకు వచ్చేది రిస్క్ అనిపించలేదండి మీరు రిస్క్ ఏ ఉంది సార్ ఆయన ఆర్టిస్ట్ చేయగలరు నేను ఆ డైరెక్టర్ని చేయించుకోగలను ఏం డేరింగ్ సార్ మీకు నిజంగా యాడ్స్